స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సంతోషమును వెదుకుచున్నావా అనే ఆలోచనను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు ఈ వాక్యమును ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఎట్టివైనా దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితాలకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖన భాగము దిన వృత్తాంతములు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదవ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. జీవితంలో ఎవరమైనా దుఃఖాన్ని, కష్ట నష్టములను, శ్రమను, ఒత్తిడిని, బలహీనతను, నొప్పి ఆయాసములను అనుభవిస్తూ అశాంతి అసమాధానములతో బ్రతకాలి అనుకోం కదండి. జీవితంలో ఏదో ఒక రీతిగా మనమందరము సంతోషాన్ని అనుభవించాలనే ఆశతో ప్రతి దినము ప్రతి విషయంలో సంతోషాన్ని వెతుకుకోవడానికి ప్రయత్నము చేస్తాం. ఈ సంతోషం అనేది మన జీవితంలో కలిగి ఉండాలని ఎంతో కష్టపడి మనలో చాలామంది ఆస్తిపాస్తులను సంపాదించుకుంటాం. మనము ఎంత సంపాదించుకొనినను మన సంపదలు, ఆస్తిపాస్తులు, సౌకర్యాలు నిజంగా వాస్తవంగా మనకు సంతోషాన్ని ఇవ్వగలవా అంటే లేదనే చెప్పవచ్చు. మరికొందరైతే సంతోషం కొరకు పదవులు కావాలని, పేరు కావాలని, ప్రఖ్యాతులు కావాలని ప్రతి దినము ప్రయత్నము చేసేటటువంటి వారుగా ఉంటారు. అయితే పేరులైనా, ప్రఖ్యాతులైన, పదవులైనా శాశ్వతమైనవి కావు. అవి కొంతకాలమే మనతో ఉండేటటువంటివి. మనలో కొందరైతే మంచి భోజనం చేసి సంతోషించాలనుకుంటారు. మత్తు పదార్థాల వలన, మద్యం వలన సంతోషాన్ని అనుభవించాలనుకుంటారు. అదే రీతిగా వాటిని ప్రతిదినము ప్రతి సందర్భంలో సేవించడం వలన అవే ఒక వ్యసనంగా మారి అనేక సమస్యలలోనికి వెళ్ళిపోతారు. ఈ రీతిగా మానవ ప్రయత్నముల వలన సంతోషాన్ని సంపూర్ణంగా మనము అనుభవించలేం. అయితే నిజమైన సంతోషము, సమాధానము ఎక్కడ దొరుకుతవి అనే ప్రశ్న కలిగినప్పుడు స్నేహితులారా, దేవునిలో నిజమైన సంతోషాన్ని మనము అనుభవిస్తాం. దేవుణ్ణి వెతికినప్పుడు, దేవుణ్ణి కనుగొనినప్పుడు, దేవునితో సహవాసము కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు నిజమైన సంతోషాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. అది లోకము ఇవ్వలేని సంతోషము, ఏ పదార్థము వస్తువుల ద్వారా లభించనటువంటి సంతోషాన్ని దేవుని ద్వారా మనం అనుభవిస్తాం. దేవుని సహవాసంలో మనం ఉన్నప్పుడు ఆయన మన భయములను, చింతలను, బాధలను, బలహీనతలను, అనారోగ్యములను దూరపరుస్తాడు. సమస్యలలో, అడ్డంకులలో, కొదువలలో ఉండినప్పుడు సరైనటువంటి నిరీక్షణ, ఈ దినం ఈ రీతిగా ఉన్నాను కానీ ఇది నా జీవితం నుండి దూరమయ్యే అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తాడనే గొప్ప నిరీక్షణను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, ఒంటరితనంలో మనము బాధపడుతూ ఉన్నప్పుడు తోడుగా దేవుడే మనతో ఉండి తన కనికరములను, ప్రేమలను చూపించుట ద్వారా నిజమైన సంతోషాన్ని ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటాడు. స్నేహితుడా, నీవు గడిచిన కాలమంతా సంతోషము లోకంలో ఉందనుకొని, లోకంలో ఉన్న ఆస్తిపాస్తులు, లోకంలో ఉన్న సంపదలు, పేరు ప్రఖ్యాతులు, భోజనము, మద్యము, వస్తువులు, వీటిలో సంతోషం ఉన్నదనుకొని భ్రమపడి వాటి కొరకు వెతికినటువంటి వాడవుగా ఉన్నావేమో. దేవుడు నిజమైన సంతోషాన్ని అనుగ్రహిస్తాడు అనే సత్యము తెలియజేయబడుతూ ఉండగా నీవు దేవుణ్ణి వెతికేటటువంటి వాడవుగా, దేవునితో సహవాసము చేసేటటువంటి వాడవుగా ఉండాలని, అప్పుడు నిజమైన సంతోషాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము.
కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మా అందరి జీవితాలలో సంతోషం అనేది చాలా ఉన్నతమైనదయ. సమస్యలతోనే, కష్టాలతోనే, ఆపదలతోనే, కొదువలతోనే, బలహీనతలతోనే మా జీవితాన్ని గడపాలని మేము భావించడం లేదు. ఒక నిజమైన సంతోషము, ఆదరణ కొరకు నిరీక్షిస్తూ ఉన్నాం. వాటిని మీరు మాత్రమే అందించగలరనే సత్యాన్ని తెలుసుకొని మిమ్మల్ని వెతుకుతూ ఉన్నాం, ఆశ్రయిస్తూ ఉన్నాం. గనుక లోకము, లోకంలో ఉన్న వస్తువులు ఇవ్వలేని నిజమైన సంతోషాన్ని మీరు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో ఎట్టి ఆపదలతో, సమస్యలతో వారు బాధపడుతూ ఉన్న వాటిని దూరపరిచి నిజమైన సంతోషం వారికి అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.